కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన, వాగులల్లో వంకలల్లో పానపాములు ఎండిన, చినుకు రాలే ఆశ లేదని పై చెర్లు కుంటలు బర్రెబడనని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. చాలు వానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌట మడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ వరుగులాయే పల్లెలల్లో బతికేదెట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి.
కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండిన, గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండిన, చినుకురాలే ఆశ లేదని చెర్లు గుంటలు బర్రెవడనని, కూలి మస్సుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, చినుకు రాలే ఆశ లేదని చెర్ల కుంటలు పర్రెవడనని, కూలి మస్సుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. చాలు వానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌట మడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని, చాలు వానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌట మడుగులే ఎండే కోయిల సాగరం నిండేది పౌరులన్నీ వరుగులయ్యే పల్లెలో బతికేది అట్లని.
పైరులన్నీ
వరుగులయ్యే పల్లెల్లో బతికేది ఎట్లని. కూలి మస్సుగా దొరుకుతాదని కొస దేశం పోతివా. కూలి మస్సుగా దొరుకుతాదని కొస దేశం పోతివా. ఎన్నడొసవు లేబరి పాలమూరి జాలరి. ఎన్నడొసవు లేబరి పాలమూరి జాలరి.